Welcome to Star nine News.
Buttayagudem Y S R నాలుగో విడత చేయూత ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, నియోజకవర్గ సమన్వయకర్త రాజ్యలక్ష్మి బాలరాజు మాట్లాడుతూ చేయూత కార్యక్రమం ద్వారా మారిన అక్కా చెల్లెమ్మ భవిత నలభై ఐదు సంవత్సరాల మహిళకు నాలుగేళ్లలో ఏ డెబ్బై ఐదు వేలు అందగా వాటితో చిరు వ్యాపారులు, పాడి వృత్తి వ్యాపారులు చేసుకోవడానికి చేయూతనిచ్చామని అన్నారు. ఇంతటి ప్రజా సంక్షేమం అందించిన జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తెల్లం వెంకాయమ్మ, జడ్పీటీసీ రామతులసి, వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులు కలగర నాని, ఎంపీడీఓ, ఏపీడీ, ఏపీఎం పద్మావతి, స్థానిక ప్రజాప్రతినిధులు, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా గట్టిగా. నలభై ఆరు లక్షలు ఆరు కోట్ల నలభై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులకి కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతులు.
నాలుగో విడత మరి చేయూత కార్యక్రమాన్ని మన జగనన్న మరి రెండు రోజుల క్రితం మరి ఘనంగా లాంఛనంగా మరి ప్రారంభించి నా అక్క చెల్లెల ఖాతాలోకి డబ్బులు జమ చేయడం అయింది. ఇప్పటికి నాలుగు విడతలుగా మీరు డబ్బులు తీసుకున్నారు. ఇంకా ఉన్నది ఎన్నికలకి నెలే ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలు జగనన్న పరిపాలన ఎలాగుందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరందరూ కూడా అనుభవించారు, లబ్ధి పొందారు, ఎలాంటి పరిపాలన అందించాడో మీరు చూశారు. ఇప్పటికే మీకు అర్థమైపోయింది మీ మైండ్లో ఎవరిని మళ్ళీ ముఖ్య ముఖ్యమంత్రి చేయాలనేది కూడా మీ మైండ్లో మీరు పెట్టుకున్నారు, అవునా కదా? ఎందుకంటే నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే మా రాజలక్ష్మి కోసం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత నాకు కూడా మాటలు తగ్గిపోయింది. ఎందుకంటే